కొంతమంది ఇంట్లో వాళ్ళందరూ కొంతమంది జడుస్తారు. కొంతమంది యజమానులకి వాళ్ళు అనుకుంటారు మేము ఇలా గృహస్థులు ఉన్నారమ్మ ఇలా అనుకునేవాళ్ళు హిరణ్యకశిపుడులాగా నా పేరు చెబితే ఇంట్లో వాళ్ళందరూ జడుస్తారని. ఇలా గృహస్థులు ఉన్నారు. నేను గృహస్థులను కూడా అలా చూశాను చాలామందిని. వాళ్ళు ఇంటికి రాగానే ఆహా అంటారు మాట్లాడు. ఇంట్లో పిల్లం పిల్లలు ఎవరు మాట్లాడటానికి వీల్లేదు. ఆహా ఇలా ఏదో అంటారు, మాకు ఏదో ఉంది అంటే సైలెన్స్. పిల్ల మాట్లాడటానికి లేదు, పిల్లలు మాట్లాడటానికి లేదు. అది ఇంట్లోకి రాకుండా ఇంకా గుమ్మంలోకి వచ్చేటప్పుడు దగ్గుతారు వాళ్ళు. దగ్గాలని దగ్గుతారమ్మా. అంటే పైగా మనతో ఏం చెబుతారంటే మా ఇంట్లో నేను నా పేరు చెబితే అందరూ అటు పోతారు, అది గొప్ప అనుకుంటున్నాడు వాడు. మీరు నేను చెప్పిన మాటలు నమ్మొద్దు, ఇటువంటి మాటలు మీరు ఇటువంటి వాళ్ళని కూడా చూడండి. నేను చెప్పిన మాటలు నేను నమ్మొద్దు. వాళ్ళు ఈ సింహద్వారం దగ్గరికి వచ్చేవాడికి దగ్గు రాపోయినా దగ్గుతారు. అంటే మేము వస్తున్నాం అందరు రెడీగా ఉండి అడిగిపోవాలని, ఎక్కడ వాళ్ళు అక్కడ గప్పి చెప్పాను. అలా భయపోయి ఈ ప్రహ్లాదుడు ఎలా భయపట్టాలేదని వీడు చెప్పేది హిరణ్యకశిపుడు గోల. మీరు నేను హిరణ్యకశిపుడు కూడా వదిలేయండి, అటువంటి వాళ్ళు ఇప్పుడు ఇళ్లల్లో ఉన్నారు. యజమానులు కొంతమంది ఉన్నారమ్మా. వాళ్ళు ఏం చెబుతారంటే మా ఇంట్లో అందరూ నేను చెబితే జడిచిపోతారని అంటారు. వాళ్ళు గుర్తు కోసం ఇంట్లోకి వస్తున్నామని చెప్పడానికి ఎలా అంటారు, ఏదో దగ్గుతారమ్మా, దగ్గు ఏంటో తెలియదు. ఇంట్లో వాళ్ళలో మాట్లాడటానికి తెలియదు. ఇంకా వాడికి ఏ టైంలో అన్నం పెట్టాలో వాడికి మనం చెప్పడాడు, మనం పెట్టేయలేదు. వాడికి ఏం కావాలో కూడా చెప్పడం, మనం పెట్టేయలేదు. వాడు ఏ వారం తింటాడో అది మనం పెట్టేయాలి. అక్కడ మాట్లాడి ఆడు అడగడం. ఒకవేళ ఆడు మనం పెట్టమనుకుని ఇలా పైకెత్తాడు, తలకి ఇలా కళ్ళారు చేస్తూ వస్తాడు మనం. ఇంకా ఆ పెళ్ళ వంక చూసి వాళ్ళు ఉన్నారమ్మా అలాగా. ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టు వీళ్ళు వడ్డించరు అనుకోండి, ఆ పెళ్ళ వంక ఇలా చూస్తారు. అంటే ఇది చెప్పించడం అది అంటే వాళ్ళు రాయి అయిపోమనా, ఆ పిల్లలను రాయి అయిపోమనా, కొన్ని కావలసింది అడగొచ్చు కదా. ఒకవేళ మర్చిపోతారమ్మో, ఒకసారి మజ్జిగ కూడా పెట్టడం మర్చిపోతారు. కొన్ని మజ్జిగ పెట్టమని అడగొచ్చు కదా, నువ్వు ఇలా చూస్తారు. హిరణ్యకశిపులు మన కొంపల్లో ఉన్నారమ్మా.
మీరు నేను చెప్పిన మాటలు నమ్మొద్దు, మీరు అలా అబ్జర్వ్ చేసి చూడండి. వాళ్ళు గుమ్మాలో ఈదు గుమ్మాలోకి వచ్చేప్పుడు దగ్గుతారు, దగ్గటం ఏదో పని చేస్తారు, ఏదో గుర్తులు ఉన్నాయి. వాళ్ళు మీరు మజ్జిగి చారు ఏదో ఏం పెట్టాలో అక్కడ పెట్టారు, రెడీగా పెట్టారు. మీరు రెడీగా పెట్టరనుకోండి అడగరు, ఇలా చూస్తారు. శపించడం అది. పోనీ వాళ్ళు నిజంగా శపించారంటే వాళ్ళు శపించి మనకు వరాలమ్మాళ్ళు. ఒకవేళ వాళ్ళు మనం శపించినా శాపనాకారాన్ని మనకు వరాలు. వాళ్ళ ముఖాలు వాళ్ళకి శపించే శక్తి ఉంది వాళ్ళకి? ఆ ముఖాలకి ఏడుపు ముఖాలు వాళ్ళకి శపించే శక్తి ఉందా? ఏడుపు ముఖాలు వేసుకొస్తారు వాళ్ళు. నేను చెప్పాను మీరు నమ్మొద్దు, మీకు అనుభవాలు ఉంటాయి, మీరు గౌరవం కోసం పైకి చెప్పరమ్మా. మరి మీకు అందరికీ గౌరవాలు కావాలి కదా, మీరు పైకి చెప్పరు, ఇలా చూస్తారు. ఒకవేళ ఎవరికి ఎంత వాళ్ళకి మరి ఒకవేళ మజ్జిగ కూడా మర్చిపోవచ్చమ్మా, ఏదో పనిలో ఉంటారు, మజ్జిగ కూడా మర్చిపోవచ్చు. పోనీ మజ్జిగ కావాలి, మజ్జిగ పెట్టడం మర్చిపోయారని చెప్పొచ్చు కదా. ఏంటి అన్నీ చెంగల పనులు కాబట్టి ఏంటి వాళ్ళకి ఎంత ఎటువంటి వాడికైనా మరిపు వస్తుంది. నేను చెప్పిన మాటలు ఒక్క మాట మీరు నమ్మొద్దు, ఇంటికాడ చూసుకోండి మీ పరిస్థితులు, అందరి ఇళ్ళకాడ కాదు. అంటే తర్వాత ఈ సంపాదించిన వాళ్ళు కూడా కొంచెం గర్వం ఉంటుంది, మేము సంపాదించాం కదా వీళ్ళందరూ పడి ఉండాలి బానిసలను. మేము ఇంకా సంపాదన లేనప్పుడు నా ఇంటోడు గౌరవం ఉంటుంది, ఇంకా ఏదో పచ్చడి ఉంటే ఇంకోటి అన్నం ఉంటుంది, అన్నం ఉంటే పచ్చడి ఉంటుంది. మా మాటలు వదిలేయండి. ఇప్పుడు బాగా సంపాదించిన వాళ్ళు కొంచెం అది ఉంటుంది వాళ్ళకి, మేము ఇంత సంపాదించాం కదా వీళ్ళు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారండి కొంపల్లోనే అని కొంచెం గర్వం ఉంటుందమ్మ వాళ్ళకి. ఆ గర్వానికి మీరు కొంచెం మేత పెడతా ఉండాలి. ఇప్పుడు మాకేముంటుంది, మీకు మా ఇంటి వాళ్ళకి ఇంటికాడ గౌరవం ఏముంటుంది, సంపాదన లేదు కదా. సంపాదించిన వాళ్ళకి ఉంటుందమ్మ. ఇలా చూస్తారు, మేము ఎలా చూసినా ఎందుకు మా కళ్ళు పోతాయి, కానీ ఎలా మా కళ్ళు మంటలు కానీ ప్రయోజనం మమ్మల్ని ఎవడో జడ్డు, మాకు ఎవడో జడ్డు. ఒకవేళ ఎలా చూసినా కళ్ళు మంటలు, మా కళ్ళు మంటలు. మన ఎవరు మన మన ఏం పేరమ్మా, మన మన రాజుగారి పేరు ఏం పేరు? శ్రీరామూర్తిరాజు గారు. శ్రీరామూర్తిరాజు గారు నేను ఎప్పుడు గర్వం చూడలేదమ్మా. నేను శ్రీరామూర్తిరాజు గారు సంపాదించారు కదా, ఎప్పుడూ గర్వం చూడలేదమ్మా. ఆయన ఉద్యోగం చేసినప్పుడు ఎలా ఉన్నారో ఎవరు మన హైదరాబాద్ శ్రీరామూర్తిరాజు గారు ఉద్యోగం చేసినప్పుడు ఎలా ఉన్నారో డబ్బు సంపాదించడం అలాగ ఉన్నారు. ఆయన నేను చూశానమ్మా వికారం లేకుండా.
ఆయన నేను చూశానమ్మా వికారం లేకుండా. నేను మా ఇంటికి వచ్చినప్పుడల్లా అరుణాచలం వెళతాం వస్తున్నారా, కాశీ వెళుతున్నాను వస్తున్నారా అని అడిగితే, ఎందుకంటే మీరే అరుణాచలం మీరే కాశీ అనేవారు. నేను చెబితే కాశీలో గది కట్టించారమ్మ. అలాగే చిన్న తిరుపతిలో గది కట్టించారు, కాశీలో గది కట్టించారు, మంచి గది కట్టించారమ్మ కాశీలో. ఏదో ఆయన లేరు కదా, ఆయన ఉన్నా లేకపోతే ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు కదా. ఇప్పుడు ఎవరో ఒకరికి భక్తులకు ఉపయోగపడుతుందా అని ఆయనకి డబ్బు ఉందని ఎప్పుడు వికారం పొందలేదమ్మా. మన లక్ష్మి మీద మొట్టమొదటి ఎంత ఇష్టంగా ఉన్నారు, ఆయన చనిపోయి చివరి రోజు వరకు మన లక్ష్మి అంటే అంత ఇష్టంగానే ఉన్నారు. ఏంటి చివరి రోజు వరకు కూడా లక్ష్మి అంటే అంత ఇష్టంగానే ఉన్నారు. అది సమానత్వం. ఏంటిది? దాన్ని సమాన బుద్ధి అంటారు. ఏంటి? ఇంగ్లీష్లో ఈక్వల్ మైండెడ్నెస్ అంటారు. ఏంటిది? Equal mindedness. మనం అలా శ్రీరామూర్తి గారిని చూశానమ్మ. ఆయన జీతం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నారు? కొంతకాలం జీతానికి చేశారు కదా, జీతం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నారు, తర్వాత ఎంత డబ్బు సంపాదించినా అలాగే ఉన్నారమ్మాయి. ఇలా చూడటం ఈ గొడవలు లేవమ్మా. కొంతమంది దగ్గు రాదమ్మా, దగ్గుతారమ్మా వాళ్ళు ఇంటికి వచ్చినట్టు గుర్తు కోసం. వాళ్ళకి దగ్గు రాదు, వాళ్ళు వచ్చినట్టు మనకు గుర్తు అనమాట. అంటే ఇవన్నీ వికారాలు. ఏంటి ఆ గుణాలు, ఆ మనుషుల్లోని గుణాలు, ఆ గుణాల్లోని వికారాలు, ఆ గుణాల్లోంచి వచ్చే కర్మలు, వాటి వెనకాల మీరు తిరగండి. ఇది భగవంతుడు చెప్పేది ఇక్కడ. ఆ జనాన్ని మీరు వదిలేయండి, మీ పద్ధతిలో మీరు ఉండండి అని. అయితే వాళ్ళతోటి విరోధం పెట్టుకోవద్దని, వాళ్ళతోటి విరోధం పెట్టుకోవద్దని.